Good afternoon all my friends. వచ్చేయండి లైవ్లోకి ఫాస్ట్గా. బా చల్లగాలి వస్తుంది. Hi, hello, good afternoon, welcome back to AS collection vlogs. ఎండ కొడుతుంది బాగా. Hi, good afternoon, welcome back to AS collection vlogs. అందరు వచ్చేయండి లైవ్లోకి ఫాస్ట్ ఫాస్ట్గా. Hi Soni, good afternoon Soni. తిన్నావా? First like, thank you Soni. అబ్బా, like done, thank you Soni, thank you so much. తిన్నావా సోనీ? తిన్నావా? హాయ్ ఆల్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ భోజనం చేశారా?
తిన్నావా సోని? తిన్నావా? తిన్నావా సోని? తిన్నా సోని, తిన్నాను. తిన్నా, పొలానికి వచ్చిన. ఏం కర్రీ? బెండకాయ, బెండకాయ, బెండకాయ. ఈరోజైతే పొద్దున్నుంచి చెప్పి చెప్పి అయితే అలసిపోయా. బెండకాయ దొండకాయ భావన గుండెకాయ అని ఎన్నిసార్లు చెప్పాను ఈరోజు అయితే ఫుల్. హార్ట్ సింబల్ వద్దు సోని, కొద్దిసేపు అది దొబ్బినాను, అలిపిరి వస్తుంది మిషన్. సోనీ ఏం కర్రీ? సోనీ ఏం కర్రీ? ఆహా, ఉబ్బరిస్తుంది. ఏమి చేసినా హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఇంకొకరు ఎవరు ఉన్నారు హైడ్లో ఉండి చూస్తున్నారు. గురబ్బా హైడ్లో ఉండి చూస్తున్నారు ఎవరో దొంగలు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. సెకండ్ లైక్ అమ్మా, thank you అన్న. కిషోర్ అన్న కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అంటుంది. కిషోర్ అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, తిన్నావా? తిన్నావా కిషోర్ అన్న? భోజనం చేశారా? చేశానన్న, చేశాను. పోవాలనా? అయ్యో చేశానన్నా, నువ్వు చేసావా? ఏం చేస్తున్నారు? ఇగో మక్కలు వేస్తున్నామన్నా, మొక్కజొన్న వేస్తున్నాము, పొలానికి వచ్చాము. నేను రెండు రౌండ్ ఒక లైన్ రెండు లైన్లు వేసే వరకు నా కాళ్ళు గుంజినాయి. <laughs> కూర్చున్నా నేను, కూర్చున్నా. అవునన్నా.
ఆహా, అది వరిచేంది మాది. అది అక్కడ ఉన్నది. ఇదైతే వేరే వాళ్ళది. రెండు లైన్లు వేసానన్న కాళ్ళు అయితే విపరీతంగా గుంజుతున్నాయి. Very good comment. రెండే లైన్లు పోయినా కాళ్ళు విపరీతంగా గుంజుతున్నాయి. మా ఆయన పాపం బాగానే వేస్తున్నాడు. కామెంట్ అంటుంది సోని తల్లి. Thank you Soni తల్లి. నవ్వుతుంది. అబ్బా అబ్బా అబ్బా, చాలా ఒక్కటి ఇప్పుడు మళ్ళీ పోవాలి నేను. పాపం బాగానే వేస్తున్నాడు మా ఆయన. సోనీ కామెంట్ చేస్తుంది. Thank you Soni. Water తెచ్చుకున్నా అన్న, తెచ్చుకున్నా. ఓకే ఓకే, మక్కల ప్యాకెట్ ఇస్తాను, పోతున్నా. Thank you Soni. Hi అమ్మా, లైక్ డన్. Thank you అక్క, thank you మీనక్క. తిన్నారా? తిన్నానక్క, తిన్నాను. మీరు తిన్నారా? తిన్నారా? తిన్నానక్క. ఏం కర్రీ, ఏం స్పెషల్ ఈరోజు? ఏం స్పెషల్? పొలానికి వచ్చాం, పొలానికి వచ్చాం, పొలానికి వచ్చాం, మక్కలు పెడుతున్నాం. మీనక్క ఉన్నావా? కామెంట్ చేయండి సోని తల్లి, ఒక్కటే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అంటుంది. ఎవరు చేయట్లేదు.
ఇది వర్షంది అన్న, ఇది వర్షంది. అది మొక్కజొన్న చేను మళ్ళీ. ఇది ఇప్పుడు నాటేది. ఓ, ఎవ్వరు రావట్లేదా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. సోనీ ఒక్కతే కామెంట్ చేస్తుంది. Thank you Sony. ఎవరు వస్తలేరా? గ్రూప్లో పెడదామా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, చూడండి, చేయండి. వస్తున్నా పోతున్నా ఓ రామశిల్క అన్నట్టే ఉంది. వస్తా పోతా కామెంట్ చేయకుండా అన్నట్టు కదా.
సోనీ ఏం కర్రీ చేశారు ఎలా చెప్పలేదు నాకు. ఏం కర్రీ సోనీ? సోనీ బాగుంది కదా షార్ట్ వీడియో బాగుందా? 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. చుట్టూ చుట్టూ చూసారా? నీలి నింగిలో నంటు జాబిలి నీలది. పప్పు టమాటా కర్రీ అవునా? ఎవరు వస్తలేరు సోనీ, ఏమైంది? ఎక్కడ పోయి దొంగలందరూ? హాయ్ అక్క, హాయ్ అమ్మ. ఇది వచ్చినావు, ఇది వచ్చినావు, ఇది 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 వచ్చినావు, ఇది ఇప్పుడు ఇది. హాయ్ అమ్మో, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మో, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మో. ఎవరు లైవ్కి రాలేదు అక్క. అవును అమ్మో, ఎవరు రావట్లేదు సోనీ తల్లి, ఏం చేద్దాం? అందరిని ఇంట్లో మొబైల్ పట్టుకొని గుంజుకొద్దామా? వస్తారేమో చూద్దాం, వెయిట్ చేద్దాం. తిన్నావా అమ్మో? ఏం స్పెషల్? తిన్నావా? ఏం స్పెషల్? ఎవరు రావట్లేదు దొంగలు, ఎక్కడ పోయి పడుకున్నారు.
పప్పు కర్రీ అక్క. అవునా అమ్ము? ఏం చేస్తున్నావు అక్క? ఇగో ఇగో ఇక్కడ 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 బావా గింజలు ఆడుతున్నాడు, మొక్కజొన్న గింజలు. నేను కూడా చూస్తున్నా. ఒక రావు, నేను కూడా వెళ్ళి రావాలి. బావ మొక్కలు నాటుతుండు సోని. ఎవ్వరు రావట్లేదా సోని? వెళ్ళిపోదామా మనం కూడా? ఈవినింగ్ పెట్టుకుందామా లైవ్? ఈవినింగ్ పెట్టుకుందామా? ఎవరు వస్తలేరు కదా.
ఇప్పుడు నేను వైఎస్ దగ్గర ఉన్నా పాపం.